Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏందనుకుంటారా? మా వీడియో అయితే దసరా దసరా పండుగ అయితే వస్తుంది కదా, అయితే దసరాకైతే మేమైతే షాపింగ్ చేసేసినాం. బబ్బీ అని ఏ డ్రెస్ తెచ్చినా, నేను ఏది తెచ్చుకున్నా అని మొత్తం మా షాపింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం. మా బబ్బీ గాడు అయితే ఆమె డ్రెస్సులు అవన్నీ లంగా జాకెట్లు అన్ని బయట పెట్టుకొని అంతా ఆడుతుంది. ఒకసారి చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అగో మా బబ్బీ గాడు అయితే ఎట్లా సర్దుతుండో. అగో నెయిల్ పాలిష్ అవన్నీ, అగో ఏమంటారు పాపెడి బిల్ల అవన్నీ పెట్టుకొని చూస్తుంది. ఇప్పుడే సాయంత్రం రెడీ చేస్తా మమ్మీ, ఎందుకు అట్లా చేస్తున్నావు? అగో నెయిల్ పాలిష్ అదే బట్టలో కూర్చోవు ఆగు. ఇగో మా బబ్ మా బబ్బీ మా బబ్బీ గాడు అయితే కింద పడుతుండు ఫ్రెండ్స్.
ఏ
ఇగో మా బబ్బీ గానికి నచ్చిన నెయిల్ పాలిష్ అంటే ఇదే నచ్చిందంటే ఇదే తీసుకుంది నా షాప్ లా, ఏడుస్తుంది.
ఏ గాజులు
సో ఫ్రెండ్స్, ఇక మా బబ్బీ గానికి కావాల్సిన అయితే ఇగో నెయిల్ పాలిష్, ఇగో చైన్ తీసుకున్నా, ఇక వడ్డాలం మా బబ్బీ గాంది ఎట్లా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
గాజులు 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 బతుకమ్మ గాజులు
మా బబ్బీ గానికి లంగల ఆ బతుకమ్మ గాజులు అంటే మా బబ్బీ గానికి ఇగో లంగా ఈ కలర్ ఉంది కదా, లంగా కలర్ తీసుకుందాం అంటే మా బబ్బీ గాడు అందరు వేసుకురు అని చెప్పి ఏడుస్తుంది. లంగా కలర్ గాజులు అయితే తీసుకోవాలి. ఇట్లా మల్టీ ఇవన్నీ కలర్స్ తీసుకున్నా. ఇక ఇవన్నీ అయితే సాయంత్రం వేసుకుంటది లంగా జాకెట్ లంగా
సాయంత్రం పెద్ద బతుకమ్మ కదా వేసుకునేవి ఇవి.
ఆ
పెద్ద బతుకమ్మకి ఏమేమి వేసుకుంటుంది?
ఇగో ఇది పెద్ద బతుకమ్మ డ్రెస్, లంగా ఓణి, ఇగో లంగా
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో రావణ
లంగా
జాకెట్
ఉమ్.
చున్నీ.
చున్నీ.
ఇంకా మమ్మీ చిన్న మమ్మీ చీర దసరాకి కొనుక్కుంది, బాగుంది కదా.
ఆ నిన్న మొన్న చున్నీ లేకుండే కదా, ఆగు. ఇది మా బబ్బీ అని బతుకమ్మ.
ఇన్న చైన్ ఫ్రెండ్స్, ఇన్న చైన్, ఇన్న చైన్ ఫ్రెండ్స్.
ఇగో బతుకమ్మకి ఇగో కావాల్సినవి బతుకమ్మకి రెడీ అవుతుంది ఇక మా బబ్బీ. ఇగో చైను వడ్డాలం.
ఆ నేను చూపినాను. ఇంకా చైన్ ఫ్రెండ్స్
ఇగో మా బబ్బీ అని ఒకటి చెప్పాలా, ఇగో ఈ చిన్న జుట్టు ఉంది కదా మా బబ్బీ అనికి అయితే ఇప్పుడు వేరే జుట్టు పెడతాం ఫ్రెండ్స్. ఇగో మా బబ్బీ అని జుట్టు,
ఉండండి ఫ్రెండ్స్.
బబ్బీ అని జుట్టు అయితే ఇట్లా ఉంటది ఫ్రెండ్స్. ఇగో వేసేటప్పుడు ఇప్పేసేయాలి, నైట్కి వేసుకొని ఆ జుట్టుని ఇట్లా ఇట్లా అని తిరుగుతుంది ఇక.
లేదా మొత్తం బతుకమ్మకి సెట్ కదా ఇక అవన్నీ.
ఆ ఇవన్నీ బతుకమ్మ సెట్టు.
ఉమ్, మరి దసరా ఏది?
ఆగు చూపిస్తా బతుకమ్మది అయిపోని ఆగు.
దసరాది నేను ఒక ఒక డ్రెస్ కొన్నా నేను.
ఇగో బతుకమ్మది ఇగో సెట్ ఇవన్నీ వడ్డాలం, చైన్లు, గాజులు, క్లిప్పులు ఇవి. ఇవి బతుకమ్మ ఈ రోజు రెడీ అయ్యేటివి బతుకమ్మ
వడ్డేలా
ఉమ్.
బతుకమ్మది. నెక్స్ట్ వచ్చేసి దసరాది. బతుకమ్మ అయిపోయింది కదా మా బబ్బిది. ఆగు, ఆ బతుకమ్మది అయిపోయింది. ఈ సైడ్ కెట్టు.
ఇవా?
ఆ ఆగు, ఇగో ఫ్రెండ్స్, ఇగో నాది కూడా బతుకమ్మ చీర.
ఎందుకండి ఫ్రెండ్స్, మా మమ్మీ దసరా చీర కొనుక్కుంది.
మా bubby గాడు అస్సలు ఆగుతలేడు. ఇది నేను చెప్తా ఆగు మమ్మీ.
ఎందుకోండి ఎందుకోండి లావెండర్ కలర్ నాకు లేదే, నాకు లేదు.
ఇగో నేనైతే లావెండర్ కలర్ తీసుకున్నా. నీకు లేదా? లేదు, నీకు కూడా తెస్తా. ఇగో నేను ఇది తీసుకున్నా బతుకమ్మలకి.
నేను ఇది తీసుకున్నా ఫ్రెండ్స్, బాగుందా కామెంట్ చేయండి. బ్లౌజ్
ఆ బాగుంది. నెక్స్ట్ వచ్చేసి నాది ఇది దసరా శారీ ఫ్రెండ్స్. ఇక దసరాకి అయితే ఇది తీసుకున్నా.
బాగుందా, ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇగో బాగుందా ఫ్రెండ్స్? బాగా అనిపిస్తుందా? దాంట్లో బ్లౌజ్ ఎల్లో వచ్చింది.
బ్లౌజ్ ఎల్లో వచ్చింది.
మా bubby ఆయనకి అస్సలు ఇట్లాంటి కొత్త ఏదైనా చూస్తే అస్సలు ఆగదు, ఇట్లనే సతాయిస్తుంటది. ఆమెకి ఇక రెడీ చేసేటప్పుడు అవన్నీ వస్తాయి. ఎట్లా చేస్తుందో, ఎట్లుంటుందో, ఎట్లా సతాయిస్తుందో ఇది చూడాలి. ఇక ఒక్కటి చెయ్యదు, అట్లనే అన్ని కొంటె పనులు చేస్తుంది. ఆల్రెడీ శారీకి.
మమ్మీ నెక్స్ట్ ఏంటది?
సో ఫ్రెండ్స్ ఈవినింగ్ అయితే మా బబ్బీ లంగా పోని నేను ఎలా రెడీ అవుతా, మా bubby ఎలా రెడీ అవుతాడో వీడియో రేపు మార్నింగ్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకండి. మా bubby గాడు ఎట్లా రెడీ అయినా అయితే ఒక చిన్న కామెంట్ చేసుకోండి. అది ఎంత కష్టపడి ఏమేమో తెస్తున్నా మా bubby అని కోసం. ఎట్లా రెడీ అవుతుందో, ఎట్లా ఉంచుకుంటుందో ఈవినింగ్ వరకు, నైట్ వరకు ఎట్లా ఉంచుకుంటుందో రేపు బ్లాగ్ లో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అస్సలు మిస్ కాదు. అగ్గో అస్సలు ఆగుతలేదు ఫ్రెండ్స్. ఇగో మా bubby అని ఇంకో డ్రెస్ తెచ్చుకుంది. నా ఆ
ఇది దసరా కదా.
డ్రెస్
ఎందుకంటే బతుకమ్మ మనకు మెయిన్ అంటే ఆడపిల్లలకు బతుకమ్మనే. దసరాకు మామూలుగా వేసుకున్నా ఏం బాధలేదు. కాకపోతే ఈమెకి ఫ్రాకులు, నెట్ టైప్ ఫ్రాకులు తెస్తే అస్సలు వేసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఎందుకండి ఫ్రెండ్స్,
ఎంత రేటు పెట్టినా కానీ ఈమె వేసుకోదు. అందుకే ఈసారి ఇట్లా సింపుల్ గా తెచ్చిన దసరా.
ఈసారి ఇట్లా సింపుల్ ఉందా?
ఆ ఇదే నచ్చిందంట మా బబ్బీకి, ఇదే కలర్ ఇదే తీసుకుంది. దసరా రోజు నైట్కి వేసేస్తుంది, అంతేనా?
అంతే,
ఆ దసరా రోజు సింపుల్ గా మా bubby గారు.
ఇంకా అంతే. కవర్ ఖాళీ ఖాళీ ఖాళీ
ఆ కవర్ ఖాళీ ఫ్రెండ్స్.
కవర్
సో ఫ్రెండ్స్ ఇగో మా bubby గాడు నైట్ అయితే మెహందీ అయితే వేయించుకుంది. ఇగో ఎలా ఉంది చూపి, అటు చూపి, ఇట్లా ఇట్లా ఇగో ఇగో. అసలు ఈమె చిన్నప్పుడు అంటే చిన్నప్పుడు సెకండ్ బర్త్డే వరకు అసలు మైదాకే వేసుకోలేదు. నేను వేసుకున్నా ఏడ్చేది. అదంతా ఎందుకో చూసి మస్తు ఏడుస్తున్నా మైదాకంటేనే.
అది పెండానికి ఉంది.
ఆ ఫ్రెండ్ అనుకుందంట.
నేను
అప్పుడు ఏడ్చేది. ఇప్పుడేమో ఆమెనే అడుగుతుంది, మమ్మీ మైదా కేపి మైదా కేపి అని. నైట్ అయితే వేసుకుంది. ఇక ఈమెకు మైదాకు గాజులు ఇవి పిల్లలకు కావాల్సిన ఇవే కదా. ఇంకో ఇవి గిట్ట తీసుకుంది, కలర్ కలర్ తీసుకుంది. వద్దే లంగా కలర్ తీసుకో అంటే ఇవంట అందరూ నవరత్నాలు వేసుకుంటారు కదా, ఈమెకంటే అట్లా కాదంటే ఇవంటే బతుకమ్మ కలర్ గాజులు అంట. ఏంటివి ఇవి?
బతుకమ్మ కాజీ
ఆ బతుకమ్మ గాజులు. మా bubby కొత్త పేరు పెట్టింది.
అట్లనే ఏమంటారు తెలుసా?
ఉమ్.
దసరా గాజులు, బతుకమ్మ గాజులు.
దసరా గాజులు అంట, బతుకమ్మ గాజులు అంట ఇవి. ఇది ఆ ఇక సాయంత్రం ఆడవిడ ఎట్లుంటుందో మా బబ్బీ గాడు. మా బబ్బీ గాడు ఫ్రెండ్స్ రేపు మార్నింగ్ వచ్చే వీడియోలో మిస్ కావద్దు. నేను పెద్ద బతుకమ్మ చేసుకుంటా, ఆమె చిన్న బతుకమ్మ చేస్తుందంట. ఎట్లా చేస్తా చూడు. చిన్న బతుకమ్మ నువ్వే చేసుకుంటావా? రెండు నేనే చేస్తా, నువ్వు పట్టుకో. ఆ చేసుకుంటావా? అగో నేనే చేస్తా అంటే ఫేస్ చూడు ఎట్లా పెట్టిందో, ఊకనే అలుగుతుంది మా బబ్బీ అయితే. కానీ ఈమె షాపింగ్ తీసుకోపోతే మాత్రమే ఇప్పుడు నచ్చిందే ఇప్పియాలే.
నిన్న ఏమైంది, జల్ది అయిందా షాపింగ్?
అమ్మో ఇక్కడ nail polish forty fifty rupees ఎంతదో కావాలంటుంది. సరే అని తీసుకున్నా, వేరే వేరే కలర్స్ కావాలంటుంది, ఒక్కటి కాదంట సెట్ మొత్తం తీసుకోమని ఏడుస్తుంది.
ఆహా.
అంటే తీసుకు ఆయన రిమూవ్ చేసేది కూడా అడుగుతుంది.
అబ్బో.
పెట్టుకున్నాక ఇది రిమూవ్ చేసి మళ్ళీ పెట్టుకుంటా అంటే ఆయన షాక్ అయిందో తెలుసా, నీ గవర్న ఏం తెలుసా అని.
ఉమ్.
నిన్న మస్తు సతాయించింది. ఇగో ఇవి తెచ్చిన, ఇగో ఇవి ఏది నచ్చుతలేదు అసలు షాపింగ్ లా. బ్యాంగిల్స్ కోసం అయితే ఒక గంట సేపు ఏడ్చింది బ్యాంగిల్స్ కి అయితే షాప్ లా.
అబ్బో.
ఆ బ్యాంగిల్స్ అయినా ఆమె ఏ
ఈరోజు చూడాలి ఏడవకుండా ఎట్లుంటుందో.
కాదు అన్ని రెడీ చేసినాక ఏడ్చింది అనుకో, ఇవి తీసుకో ఎవరు ఫ్రెండ్స్. ఇక మా బబ్బిగాడు ఈ రోజు ఏడ్చింది అనుకో, ఈ లంగా జాకెట్ చున్నీ ఎవరికన్నా కావాల్సి ఉంటే కామెంట్ చేయండి, ఇచ్చేస్తా. ఆమె ఏడుస్తే వేసుకోకుండా. కానీ నాకు చున్నీ మస్తు నచ్చింది, డిజైన్ గిట్ట అల్కగా మంచిగా మెత్తగా ఉంది అని తీసుకొచ్చిన.
ఉండండి ఫ్రెండ్స్, దీనికి పెడదాం ఒకసారి.
ఆ, దీనికి పెడతావా? సో ఫ్రెండ్స్ ఇది ఆప్షనల్. మా బబ్బికి ఇది ఉన్నది, ఇది ఉంది, ఆమెకి ఏది నచ్చితే అది పెడతా, రెండు ఉన్నాయి. ఇది ఎప్పుడు కనుక్కున్నాను చెప్పు బబ్బి.
ఇదా పెళ్ళైన కొత్తలా.
ఉమ్. నా పెళ్ళైన కొత్తలో కాదు, ఇది మామయ్య పెళ్లికి కొనుక్కున్నాం, ఇది మా అన్న పెళ్లికి కొనుక్కున్నాం ఫ్రెండ్స్.
ఇది
ఫ్రెండ్స్ ఇది మా బతుకమ్మ దసరా షాపింగ్ అయితే మాదైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈరోజు సాయంత్రం అయితే బతుకమ్మలు కదా ఫ్రెండ్స్, రేపు మార్నింగ్ అయితే బతుకమ్మ వీడియో వస్తుంది, అస్సలు మిస్ కావద్దు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంది ముందుకు వచ్చేస్తాం.
అట్లాగే మా బాబీ డ్రెస్ ఎలా ఉంది, నా శారీస్ ఎలా ఉంది కూడా ఒక కామెంట్ చేసుకోండి friends.
Bye bye.
Bye bye.